లోక్‌సభ ఎన్నికల యువ ఓటర్ల పాత్ర కీలకం కానుంది. యువతను ఆకర్షించేందుకు ప్రధాన పార్టీలన్నీ దృష్టి సారించాయి. కాబోయే నాయకుడిని ఎన్నుకోవడానికి ఓటును సరైన రీతిలో ఉపయోగించుకుంటామని యువత చెబుతున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల వయస్సున్న ఓటర్ల సంఖ్య దాదాపు నలభై శాతంగా ఉంది. జిల్లాలోని రెండు ఎంపీ స్థానాల పరిధిలో సుమారు పదిహేడు లక్షల ఓటర్లుండగా వారిలో దాదాపు ఆరు లక్షల మంది యువ ఓటర్లే. ఎక్కువ మంది యువకులు చదువు, ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. లోక్‌సభ ఎన్నికల్లో వారి పాత్ర కీలకం కావడంతో యువత మద్దతు కూడగట్టేందుకు అధికార ప్రతిపక్ష నేతలు తమదైన వ్యూహంతో ముందుకెళుతున్నారు. నియోజకవర్గాల వారీగా కొత్త ఓటర్ల వివరాల సేకరణతో పాటు తాయిలాలతో ఆకర్షించేందుకు నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల గెలుపోటముల్లో యువ ఓటర్లు కీలక పాత్ర పోషించడంతో ప్రస్తుతం వారి మద్దతు తమకే ఉందంటూ ఎవరికి వారు ప్రకటించుకుంటున్నారు. అయితే రాజకీయ పార్టీలు ఇచ్చే తాయిలాలకు ఆశపడేది లేదని యువత తేల్చి చెబుతున్నారు. తమ ఓటు వృధాగా పోనివ్వమని, సమాజాభివృద్ధికి మంచి చేసే నాయకుడిని ఎన్నుకునేందుకు వినియోగిస్తామని చెబుతున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వారికే ఓటు వేస్తామని స్పష్టం చేస్తున్నారు.
ఎవరైతే యువతకి ప్రాముఖ్యతనిచ్చి, ఎవరైతే యువతకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి జాబ్స్ కానీ వాళ్ళ అవసరాలు కానీ చూసుకుంటారో జాబ్స్ ఇవ్వండి చాలు. అది చాలా మంది చేతిలో డిగ్రీస్ అన్ని ఉంటున్నాయి కానీ జాబ్ లేక చాలా మంది సఫర్ అవుతున్నారు. సో యువతకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. యువత మీరందరూ వినండి, మన చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది. ఎవరైతే మనకి సరిగా పనిచేస్తారు, మనకు సరిగా పరిపాలిస్తారు అనుకుంటామో వాళ్ళకి వారికే ఓటేయండి.
ఓటుని దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఓటు వేయాలి ప్రతి ఒక్కరు. ప్రతి నాయకుడు మంచిగా ఉండాలి, ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. డబ్బులు ఇచ్చి చేసే నాయకుడిని కాకుండా మంచిగా ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం ఇప్పుడు మనం ఎన్నుకున్న అభ్యర్థులు కొన్ని రోజుల వరకే లోకల్లో ఉంటున్నారు. తర్వాతకి వాళ్ళు నాన్ లోకల్ అయిపోతున్నారు. ప్రజల సమస్యలను గుర్తించడం లేదు. ఎక్కువగా యువత యువతకి సపోర్ట్ని ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్లను వేయాలి.
ఇప్పుడు ఎక్కువ మన ఇండియాలో యూత్ ఉన్నది కాబట్టి మన యూత్ సమస్యలు మన యూత్కి తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఎన్నుకుందాం అనుకుంటున్నాను.
Only want to vote for the person who focuses and work for the welfare of the people and development of the society. To vote the person.
ఎన్నికలలో వంశపార్యపరంగా వస్తున్న వారినే ఎక్కువ తీసుకుంటున్నారు. డబ్బు ఇచ్చి కొనుక్కోవడం కానీ అట్లా కాకుండా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళని ఎన్నికలు రానివ్వాలని కోరుకుంటున్నాం.
ఎన్నికల్లో ప్రజలంతా ఓటు హక్కు వినియోగించాలని చెబుతున్న యువతీ యువకులు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేవారికి అవకాశం ఇవ్వాలని సూచిస్తున్నారు.